ఇప్పుడు ఎల్డర్లీ పీపుల్ ఎక్కువ నీ జాయింట్ పెయిన్స్తో, ఆర్థరైటిస్ పెయిన్స్తో ఎక్కువ సఫర్ అవుతున్నారు. వాళ్ళు మా హాస్పిటల్కి వచ్చేటప్పటికి ఆల్మోస్ట్ అన్ని చోట్ల తిరిగి పెయిన్ కిల్లర్స్ ఎక్కువ యూజ్ చేసేసి వాళ్ళకి తోచిన ట్రీట్మెంట్ అంతా చేసుకొని లాస్ట్లో సర్జరీ పడే స్టేజ్లో వస్తున్నారు మన దగ్గరికి. ఎక్స్రే తీసి చూస్తే ఖచ్చితంగా టీకేఆర్ చేయాల్సి వస్తుంది. ఇలాంటి పేషెంట్స్కి మనం చేయాల్సిన ట్రీట్మెంట్ ఏంటి, తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, చేయాల్సిన ప్రొసీజర్ ఏంటి తెలుసుకోవడానికి మాతో డాక్టర్ లావణ్య ఆర్థోపెడిషన్ ఉన్నారు. మేడంని అడిగి తెలుసుకుందాం. Good afternoon madam. Madam, ఈ మధ్య ఎక్కువ మంది ఎల్డర్లీ పేషెంట్స్ ఎక్కువ సఫర్ అవుతున్న కామన్ కంప్లైంట్స్ వచ్చేసి ఆర్థరైటిస్ ఒకటి, నీ జాయింట్ పెయిన్స్ ఎక్కువ సఫర్ అవుతున్నారు. ఇలాంటి అంటే మేము చూసిన కేసెస్లో ఏంటంటే ఎక్కువ సర్జరీ పడే టైంకి, అంటే టీకేఆర్ పడే టైంకి వస్తున్నారు. వాళ్ళు వచ్చే టైంకి ఆల్మోస్ట్ రీప్లేస్మెంట్ చేసుకోవాల్సిన పరిస్థితులు వస్తున్నారు. సో ఇలాంటి పేషెంట్స్లో మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది, తర్వాత వాళ్ళకి చేయాల్సిన ట్రీట్మెంట్ ఏంటి?
ఫస్ట్ ఆస్టియో ఆర్థరైటిస్ అన్నది మన ఇండియన్ కల్చర్లో most common reason for joint pains. So ఇది లేడీస్కి జెంట్స్కి అని ఏం తారతమ్యం లేకుండా ఎవరికన్నా వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో Indian కల్చర్లో ఎందుకు అది మోస్ట్ కామన్ అంటే, ఒకటి వచ్చేసి మన లైఫ్ స్టైల్, ఇండియన్ టాయిలెట్ ఎక్కువగా మనం యూస్ చేయడం, రెండు ఎక్కువగా కింద కూర్చొని రెగ్యులర్ యాక్టివిటీస్ చేసుకుంటూ ఉంటాం, మెట్లు ఎక్కువ ఎక్కి దిగుతూ ఉంటాం, ప్లస్ మనం చేసే హార్డ్ వర్క్, ఎక్కువ జాయింట్స్ మీద ప్రెషర్ పడే హార్డ్ వర్క్ వల్ల ఆస్టియో ఆర్థరైటిస్ మన మోస్ట్ కామన్ జాయింట్ పెయిన్స్లో ఒకటి అనమాట.
Okay madam. Okay madam.
So ఇందులో రెండు రకాలు ఉంటాయి sir, primary, secondary. So primary అన్నది ఏంటంటే యంగ్ పేషెంట్స్లో ఎక్కువ వస్తూ ఉంటుంది అనమాట, like rheumatoid arthritis, gouty arthritis, psoriatic arthritis అని, అంటే ప్రీ ఎగ్జిస్టింగ్గా ఏదో డిసీజ్ ఉండి ఆర్థరైటిస్ రావడం.
Okay madam.
సో సెకండరీ ఆర్థరైటిస్ అన్నది మోస్ట్ కామన్, ఎక్కువగా అది ఏజ్ పెరిగిన వాళ్ళలో ఉంటుంది. సెకండ్ జెనెటిక్ రీజన్ ఒకటి ఉంటుంది. సో థర్డ్ థింగ్ ఏంటంటే ఫిజికల్ యాక్టివిటీ తక్కువ ఉన్న వాళ్ళలో కూడా ఎక్కువగా ఆస్టియో ఆర్థరైటిస్ వస్తూ ఉంటుంది అనమాట. సో ఆస్టియో ఆర్థరైటిస్ అన్నది ఎప్పుడైనా సరే 4 గ్రేడ్స్లో డివైడ్ చేస్తాము. అందులో గ్రేడ్ 1, 2 మైల్డ్, మోడరేట్ అంటాము. సో ఆ రెండింటికి సిమ్టమ్స్ తక్కువ ఉంటాయి, ప్లస్ ఎక్స్రే రేడియలాజికల్ findings కూడా మినిమల్గా ఉంటాయి సార్. సో ఈ 2 గ్రేడ్స్ వాళ్ళకి మెడిసిన్ మేనేజ్మెంట్ చేసి, ఫిజియోథెరపీ చేసి, లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ చేసుకుంటే సరిపోతుంది.
అంటే ఏ పేషెంట్కి మనం టీకేఆర్ చేయాల్సిన అవసరం ఉంటుంది, ఎలాంటి కండిషన్లో చేయాల్సి ఉంటుంది?
ఉండదు. జనరల్గా ఎప్పుడైతే జనాలు స్టేజ్ 1 and 2 neglect చేసి స్టేజ్ 3కి 4కి వెళ్ళిపోతే, 3 and 4 అంటే ఏంటంటే సివియర్ అండ్ అడ్వాన్స్డ్ అనమాట. సో అంటే కంప్లీట్గా కార్టిలేజ్ లేదు, బోన్ ఆన్ బోన్ వచ్చేసిందని అర్థం. సో కార్టిలేజ్ అన్నది ఓన్లీ పుట్టుకతో ఒక్కసారే ఫామ్ అవుతుంది మనకి. సో దానికి సెల్ఫ్ రిపేరింగ్ మెకానిజం లేదు. సో ఖచ్చితంగా కార్టిలేజ్ లేనప్పుడు మనం టీకేఆర్ చేసుకోవాల్సిందే.
Okay
వీళ్ళకి మెడిసిన్స్ ద్వారా చాలా తక్కువ ఎఫెక్ట్ ఉంటుంది, ప్లస్ లాంగ్ టర్మ్ ఎఫెక్ట్ కూడా ఉండదు వాళ్ళకి.
madam.
So TKR అంటే టోటల్ నీ రీప్లేస్మెంట్ చేసుకోమని అడ్వైస్ చేసిన పేషెంట్స్ మనని మోస్ట్ కామన్ క్వశ్చన్స్ అడుగుతుంటారు సార్. అందులో ఫస్ట్ థింగ్ ఏంటంటే టీకేఆర్ చేసిన తర్వాత ఎన్ని రోజులు బెడ్ రెస్ట్ ఉండాలని అడుగుతుంటారు అనమాట. సో టీకేఆర్ చేసేదే ఎర్లీ మొబిలైజేషన్ కోసం, నడిపించడానికి పేషెంట్ని ఫ్రీగా, పెయిన్ ఫ్రీగా. సో సర్జరీ అయిన వెంటనే వితిన్ 48 అవర్సే మనం పేషెంట్ని ఫస్ట్ నిల్చోపెడతాం, తర్వాత అసిస్టెడ్ వాకింగ్, నార్మల్ వాకింగ్ చేయించవచ్చు. సో నెక్స్ట్ వచ్చే కామన్ క్వశ్చన్ హాస్పిటలైజేషన్.
ఎన్ని రోజులు ఉండాలి అని హాస్పిటలైజేషన్ ఒకటి అడుగుతూ ఉంటారు. సో హాస్పిటలైజేషన్ అనేది 4 టు 5 డేస్ ఉంటే, పేషెంట్ పారామీటర్స్ అన్ని బాగానే ఉన్నాయి అనుకుంటే తొందరగా డిశ్చార్జ్ అయిపోవచ్చు. సో ప్రొలాంగ్డ్ హాస్పిటల్ స్టే కూడా అవసరం ఉండదు సార్. సో ఆ విషయం
ఏ టైప్ ఆఫ్ ఎనస్థీషియాలో చేస్తాం మేడం? మొత్తం బాడీ అంతా ఇచ్చేస్తారా, ఓన్లీ నడుంకి ఇచ్చి చేస్తారా?
యాక్చువల్గా పేషెంట్ పారామీటర్స్ బట్టి మనం ఎనస్థీషియా డిసైడ్ చేస్తాం సార్.
Okay madam.
So patient ఫిట్గా ఉన్నారు, అన్నీ బాగానే ఉన్నాయి, ప్లస్ ఎర్లీ స్టేజ్లో, అంటే అడ్వాన్స్డ్ స్టేజ్లో కాకుండా ఇనీషియల్గానే వస్తే కనుక మనకి స్పైనల్ అనస్థీషియాలో సరిపోతుంది సార్. లేదంటే మాత్రం ఎక్కువసేపు సర్జరీ పడుతుంది, టైం ఎక్కువ పడుతుంది అనుకుంటే మాత్రం జనరల్ అనస్థీషియా ఇచ్చుకోవాల్సి వస్తుంది. So next, physiotherapy most important, sir. TKR గురించి మాట్లాడుకున్నప్పుడు మస్ట్ అండ్ should physiotherapy గురించి కూడా డిస్కస్ చేసుకోవాలి. సో ఫిజియోథెరపీ పెయిన్ఫుల్ మేడం అని అంటూ ఉంటారు. సో ఫిజియోథెరపీ అన్నది అంత పెయిన్ఫుల్ కాదండి. ఒకప్పుడు అది పెయిన్ఫుల్. ఇప్పుడు fast track knee replacement protocol అనేది మనం ఫాలో అవుతున్నాము, ఈ పెయిన్ తగ్గించడానికి, పేషెంట్ ఎర్లీ మొబిలైజేషన్ చేయడానికి అనమాట.
ఇప్పుడు ఎక్కువ ఈ పదం వింటున్నాం, ఫాస్ట్ ట్రాక్ నీ రీప్లేస్మెంట్. ఏంటి మేడం ఇది?
Fast track knee replacement protocol అంటే ఏంటంటే, ఇది యాక్చువల్లీ త్రీ ఫేజెస్లో ఉంటుంది సార్. సో మనం చేసే టీకేఆర్ ట్రీట్మెంట్ ఆపరేషన్ ముందు నుంచే స్టార్ట్ అవుతుంది అనమాట.
ఓకే
సో ప్రీ ఆపరేటివ్ ఫేజ్లో మనం ఎనల్జెసిక్స్ ఇస్తుంటాము. ప్రిగాబలిన్, గాబాపెంటిన్ టాబ్లెట్స్ ఇస్తే, న్యూరోమాడ్యులేటర్స్, పోస్ట్ ఆప్గా పెయిన్ పర్సెప్షన్ అనేది పేషెంట్కి తగ్గుతుంది. సో సెకండ్, ఇంకొక మేజర్ డిఫరెన్స్ ఎక్కడ వస్తుందంటే ఎనస్థీషియా విషయంలో. సో ఇది వరకు ఎపిడ్యూరల్ ఆర్ జనరల్ ఎనస్థీషియాలో చేసేవాళ్ళం. ఇప్పుడు మనం షార్ట్ స్పైనల్లో చేసుకోవచ్చు.
ఓహో
ఇంకొక మేజర్ విషయం ఫాస్ట్ ట్రాక్కి దానికి చేంజ్ ఏంటంటే అప్రోచ్. సో అప్రోచ్లో ఇన్సిషన్ సైజ్ ఒకటి మెయిన్. సో 20 సెంటీమీటర్స్ ఉండాల్సిన ఇన్సిషన్ 10 సెంటీమీటర్స్లోనే చేస్తాం.
ఓకే, దానివల్ల
దానివల్ల పెయిన్ తగ్గుతుంది, ఇన్ఫెక్టివ్ రేట్ కూడా తగ్గుతుంది పోస్ట్ ఆపరేటివ్గా. సో సెకండ్ వచ్చేసి అప్రోచ్. సబ్వాస్టస్ అప్రోచ్ అని ఇది వరకు మజిల్ని కట్ చేసి చేసేవాళ్ళం ఈ ప్రొసీజర్. ఇప్పుడు మజిల్ని పక్కకి జరిపి చేస్తున్నాం అనమాట. ఎందుకంటే అడ్వాన్స్డ్ రీసెంట్ టూల్స్ ఉన్నాయి మన దగ్గర, జిగ్స్ కానీ బోన్ కట్టర్స్ కానీ ఉండడం వల్ల. సో దానివల్ల మినిమల్ సాఫ్ట్ టిష్యూ డిసెక్షన్ ఉంటే పోస్ట్ ఆపరేటివ్ పెయిన్ కూడా తక్కువ ఉంటుంది పేషెంట్కి. So next, femoral or adductor canal block ఇస్తాం వల్ల పోస్ట్ ఆపరేటివ్లో మోకాలు చుట్టూ ఉండే పెయిన్ కూడా ఉండదు పేషెంట్కి. థర్డ్ థింగ్ వచ్చేసి పోస్ట్ ఆపరేటివ్గా పేషెంట్ని ఎర్లీగా మనం మొబిలైజేషన్ చేస్తున్నాం కాబట్టి ఫోలీస్ క్యాథటరైజేషన్ are drain removal తొందరగా చేసుకుంటాం అనమాట. సో దానివల్ల కూడా ఇన్ఫెక్టివ్ రేట్ తగ్గుతుంది. సో వీటన్ని పక్కన పెడితే ఇంకొక major advantage and major complication for TKR వచ్చేసి deep vein thrombosis.
Okay madam.
Prolonged rest ఉండడం వల్ల. So deep vein thrombosis risk కూడా ఫాస్ట్ ట్రాక్ నీ రీప్లేస్మెంట్లో తక్కువ ఉంటుంది. ఎందుకంటే మనం ఇమీడియట్గా మొబిలైజేషన్ చేస్తున్నాం 24 అవర్స్లోనే. సో ఇమీడియట్గా పేషెంట్ నడిస్తే ఏమవుతుందంటే మజిల్ యాక్టివిటీలో ఉండి బ్లడ్ క్లాట్ అవ్వడం అనేది రక్తనాళాల్లో తక్కువ ఉంటుంది అనమాట.
ఓకే, లైఫ్ కాంప్లికేషన్స్ అవన్నీ తగ్గుతాయి.
Heart related, lung related issues కూడా చాలా తగ్గిపోతాయి.
ఇది డయాబెటిక్ పేషెంట్స్ కూడా సేఫ్ అయినా మేడం?
డయాబెటిక్ పేషెంట్స్కి ఇన్ జనరల్గా వాళ్ళకి ఇమ్యూనిటీ పవర్ తక్కువ ఉండడం వల్ల ఉండే ఇన్ఫెక్షన్ రిస్క్ వల్ల తప్ప ఇంకేది అడ్డు కాదు టీకేఆర్ చేయించుకోవడానికి. పేషెంట్ అంటిల్ అండ్ అన్లెస్ ఎనస్థీషియాకి ఫిట్గా ఉన్నారు, లంగ్, కార్డియాక్ కాంప్లికేషన్స్ లేవు అనుకున్నప్పుడు ఎవరైనా టీకేఆర్ చేయించుకోవచ్చు. డయాబెటిక్స్ ఉండడం, చేయించుకోకపోవడం అన్నదంతా అపోహ.
ఓకే మేడం, ఈ టీకేఆర్ చేసిన తర్వాత మళ్ళీ నార్మల్ లైఫ్ లీడ్ చేయడానికి ఎన్ని రోజులు పడుతుంది మేడం?
జనరల్గా 2 టు 3 డేస్లోనే మొబిలైజేషన్ స్టార్ట్ అవుతుంది సార్.
So but 3 to 4 weeks వరకు మాత్రం ఫిజియోథెరపీ చేసుకోవాలి. ఎందుకంటే ఫిజియోథెరపీ ఒకటి మజిల్ స్ట్రెంగ్థనింగ్ కోసం, రెండోది నీ రేంజ్ ఆఫ్ మోషన్ పెరగడానికి. సో ఎప్పుడైతే నీ రేంజ్ ఆఫ్ మోషన్ ఫుల్గా 120 డిగ్రీస్ వచ్చేసి మజిల్ అది నార్మల్గా స్ట్రెంగ్తన్ అయిపోతే వాళ్ళు ఇంకా నార్మల్ లైఫ్ లీడ్ చేయొచ్చు. సో అట్లీస్ట్ 3 to 4 వీక్స్లో ఇంతకుముందు ఎంత హ్యాపీగా హెల్తీగా ఉన్నారో మళ్ళీ అలా ఉండొచ్చు.
ఓకే మేడం, అంటే ఈ టీకేఆర్ అయిన తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి మేడం?
టీకేఆర్ జనరల్గా టీకేఆర్ గురించి మాట్లాడుకున్నప్పుడు ఇంప్లాంట్ లైఫ్ ఎంత అని అడుగుతుంటారు సార్, మోస్ట్గా కామన్ క్వశ్చన్ అది మనకు వచ్చేది.
Okay madam.
So TKR ప్రాపర్గా సర్జరీ కంప్లీట్ అయ్యి పేషెంట్ కాంప్లైన్స్ అది పోస్ట్ ఆప్గా బాగుండి ఫిజియోథెరపీ బాగా చేసుకొని మనం చెప్పిన పనులు అంటే చేయకూడని పనులు ఏంటంటే ఎక్కువగా మెట్లెక్కి దిగడం, అన్నెసరీ క్లైంబింగ్, కింద బాసి పట్టేసుకొని కూర్చోవడం, నీలింగ్ డౌన్ పొజిషన్, స్క్వాటింగ్ అవేం చేయకుండా జాగ్రత్తగా ఎక్కువ జాయింట్ మీద స్ట్రెస్ పడకుండా ఉంటే దాని life time 20 to 25 years హ్యాపీగా ఉండొచ్చు. సో ఎప్పుడైతే వీళ్ళు ఇవన్నీ చేయకుండా ఎక్కువ స్ట్రెస్ పెట్టేస్తారో ఇంప్లాంట్ లైఫ్ టైం అన్నది తగ్గిపోతుంది అనమాట. సో లైఫ్ స్టైల్ పేషెంట్ది మార్చుకోవాలి ఖచ్చితంగా. ఇవి వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు.
చూశారు కదా డాక్టర్ గారు చెప్పిన విషయాలు. ఇప్పుడు ఆర్థరైటిస్తో నీ పెయిన్స్తో బాధపడుతున్న వాళ్ళు టీకేఆర్ అవసరమైతే చేయించుకొని ఎక్కువ ఇదివరకు అట్లా ఎక్కువ రోజులు హాస్పిటల్ స్టే అవి లేకుండా అడ్వాన్స్ టెక్నిక్తో చేయించుకొని హెల్దీ లైఫ్ లీడ్ చేయడానికి చాలా దోహదపడుతున్నాయి. Thank you very much.